అందరికీ ముందుగా తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మన తెలుగు సంవత్సరం పేరు వచ్చి విశ్వవసు సంవత్సరం. ఈ ఉగాదికి అందరూ కూడా ఉగాది పచ్చడి చేసుకుంటారు కదండి. ఈ ఉగాది పచ్చడికి వేప పువ్వు ఎలా మనం శుభ్రం చేసుకోవాలన్నది ఈ షార్ట్లో పెడుతున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మేము మా ఇంట్లో ఈ ఉగాది పచ్చడికి వేప పువ్వుని ఎలా శుభ్రం చేస్తాం అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఇలా వేప రొబ్బలను తీసుకుని వచ్చి ముందుగా ఇలా కాడల నుంచి పువ్వుల్ని సపరేట్ చేసేయాలి. ఇలా వేప పువ్వులన్నీ కూడా ఇలా మనం కాడల నుంచి సపరేట్ చేసేసిన తర్వాత ఇలా మేమైతే ఓన్లీ పువ్వు రేకలను ఒకటే వేస్తాము, కాయలు లాంటివి వేయము. అలా అయితే కనుక ఉగాది పచ్చడి ఇలా పువ్వులతో చేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా పువ్వులన్నింటినీ కూడా ఇలా మనం ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకుని తర్వాత ఇలా చేతితో ప్రెస్ చేసుకోవాలి. బాగా రెండు చేతులతో ఇలా బాగా నలుపుకుంటే కనుక పువ్వు రేకలు అన్నవి సపరేట్ అవుతాయి. తర్వాత ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లో వేసుకునే మనం ఒక కింద ఏదైనా కవర్ కానీ పేపర్ కానీ వేసుకుని ఇలా చెరుక్కుంటే కనుక మనకు ఈ వేప పువ్వు రేకలు అన్నవి సపరేట్గా కిందకి వచ్చేస్తాయి. చూసారు కదండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నానుగా. ఈ విధంగా మనం వేప పువ్వుని శుభ్రం చేసుకుంటామే. అంతేనండి, రేపొద్దున్న ఉగాది పచ్చడికి మాకు వేప పువ్వు రెడీ అయిపోయింది. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను. తెలిసిన వాళ్ళు మీరు ఎలా చేసుకుంటారో ఆ విధంగా ప్రాసెస్ చేసేసుకోండి. చూడండి, ఇలా వేప పువ్వుని శుభ్రం చేసేసుకుని మరలా వీటిని ప్రెస్ చేసుకుంటూ ఇలా నలుపుకుని చెరుక్కుంటే మనకు వేప పువ్వు అన్నది వస్తుంది. ఇలా చేసుకుని రేపు పొద్దున్న ఉగాది పచ్చడి చేసుకుని ఈ వేప పువ్వు వేసుకుని తింటే కనుక సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఉగాది పచ్చడి కోసం ఎవరెవరు వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేసేయండి. అంతేనండి, వేప పువ్వు ఇలా శుభ్రం చేసేసుకోవడమే.